ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. భగవద్బంధులరా, మనందరికీ తెలుసును, లోకంలో ప్రతి మనిషికి కూడా అనేక రకాలైన చికాకులు ఉన్నాయి, అనేక రకాలైన భయాలు ఉన్నాయి. ఏ పని చేద్దామన్నా అడుగులు ముందుకు పడవు. కారణం ఏమిటి? ఒక రకమైన భయం, దాంతోపాటు అనుమానాలు, ఇలాని ఎన్నో మంది పట్టి పీడిస్తున్నాయి. ఇలాంటి వాటికి ఒక మంత్రాన్ని మనకి చెప్పారు వాల్మీకి భగవానుడు. శ్రీరామాయణంలో సుందరకాండలో మొట్టమొదటి శ్లోకాన్ని మన పెద్దలంతా వర్ణిస్తుంటారు. వాల్మీకి చాలా అందంగా అనుగ్రహించాడు. ఈ శ్లోకాన్ని పఠిస్తే ఎలాంటి రోగాలైనా తగ్గిపోతాయంటారు. ఈ శ్లోకాన్ని పఠిస్తూ ఉంటే మనిషికి ఉత్సాహం పెరుగుతుంది, మనిషి మంచి స్థానాన్ని పొందగలుగుతాడు అని కూడా చెప్తుంటారు. అలాంటి గొప్ప శ్లోకాలని నిక్షిప్తమై ఉన్నాయి సుందరకాండలో. సుందరకాండ అంతా చాలా గొప్పది. అందులో మొదటి శ్లోకం ఒకటి మనం ఈ పూట చెప్పుకుందాం. తతో రావణనీతాయా సీతాయా శత్రుకర్శన ఇయేష పదమన్వేష్టుం చారణాచరితే పథి. ఈ శ్లోకం ఆంజనేయ స్వామి సీతాన్వేషణ కోసం చారణులు పయనించేటటువంటి మార్గంలో బయలుదేరుతున్నాడు. ఎలాంటి వాడు హనుమంతుడు? శత్రుకర్శన, శత్రువుల్ని నాశనం చేసేవాడు హనుమంతుడు. అందుకే ఈ శ్లోకాన్ని చదువుకుంటే శత్రువులు దూరం అవుతారు. బాహ్యంగా ఉండే శత్రువులే కాకుండా అంతఃశత్రువులు కూడా దూరం అవుతారు. నిజమైన శత్రువులు ఎవరు అంటే రోగాశ్చ శత్రవ ఇవ ప్రహరంతి దేహం. ఈ శరీరాన్ని పీడించే రోగాలు కూడా శత్రువులే. వీటన్నిటినీ దునుమాడే గొప్ప మంత్ర బీజాలతో సంపుటితమైనది సుందరకాండ. అలాంటి సుందరకాండని అపరరామానుజులైన జీయర్ స్వామివారి పరిపూర్ణ మంగళాశాసనాలతో 108 అమావాస్యలు చేయాలి అని సంకల్పం చేయడం జరిగింది. ఆ సందర్భంగా మన దివ్య సాకేతంలో గత మాసం మనం జ్యేష్ఠ మాసంలో ఒక ఆవృత్తి చేసుకున్నాం అమావాస్య నాడు. ఇప్పుడు ఆషాఢ అమావాస్య, చుక్కల అమావాస్య అంటారు. ఈ అమావాస్య నాడు పునర్వసు నక్షత్రం కూడా ఉంది. వసు అంటే సంపద, పునః వసు మళ్ళీ మళ్ళీ సంపదల్ని తెచ్చిచ్చే నక్షత్రం పునర్వసు. మనందరికీ సంపదలు కావాలి. దేహారోగ్యం ఒక సంపద, మంచి రూపం ఒక సంపద, మంచి వాక్కు ఒక సంపద. సంపద అంటే కేవలం డబ్బులే కాదు, భక్తి, జ్ఞాన, వైరాగ్యాలు ఒక సంపద, మంచివారు తోడుండడం ఒక సంపద. ఇవన్నీ సంపదలే. అలాంటి సంపదల్ని కైవసం చేసుకునే ఒక అదృష్టాన్ని, అనుగ్రహాన్ని మన జీయర్ స్వామి మనకు అందించారు. రేపు జూలై 24వ తారీఖు మనకు అమావాస్య అయింది. ఇది రెండవ ఆవృతము పారాయణ జరుగుతుంది. మనందరం కూడా భాగస్వాములు అవుదాం. ఈ సుందరకాండ పారాయణ కార్యక్రమంలో ఆశాంతము శ్రీ సూక్త పారాయణ చేస్తూనే ఉంటారు మన స్వాములు. అలాగే మంజు సూక్తాన్ని పఠించే స్వాములు కొంతమంది ఉంటారు, భగవన్ నామాన్ని అనుసంధించేవారు కొంతమంది ఉంటారు. మేము సుందరకాండ చేస్తుంటాం. కంకణాలని యజమానులకు అందించే కంకణాన్ని మంత్రిస్తూ ఈ పారాయణం చేస్తారు. ప్రతి సర్గకి 8 ప్రసాదాలు నివేదన అవుతాయి. 68 సర్గలు గనక 68 ఆవృతాలు ఈ 8 ప్రసాదాలు నివేదన అవుతూనే ఉంటాయి. అలాంటి ఒక అద్భుతమైనటువంటి పారాయణ కార్యక్రమం ఒకే రోజులో సంపూర్ణ సుందరకాండ పారాయణం చేసుకోవడం ఒక సుకృతం, ఒక భాగ్యం. ఇదే పారాయణ మనం మన ఇంట్లో చేసుకోవాలంటే ఎన్నో వేల రూపాయలు వెచ్చించాల్సి వస్తుంది. కానీ అతి తక్కువ రుసుముతో భగవద్బంధువులందరినీ ఇందులో భాగస్వాములు చేసి ఆ ద్రవ్యంతో దేవుడి దగ్గర దీపం పెట్టే ఒక సౌభాగ్యాన్ని మీకు కల్పిస్తున్నాం. గోరంత దీపం కొండంత వెలుగంటారు. మనం చేసే ఈ పూజా కార్యక్రమంలో కైంకర్యం ఆలయంలో ధూపదీప నైవేద్యాలకు కూడా వినియోగిస్తారు. అలాంటి గొప్ప కార్యక్రమం 108 అమావాస్యలు. విచిత్రం ఏమిటంటే ఈ సుందరకాండ పారాయణలో మాతో పాటు మీరు 108 ఆవృత్తాలు చేయండి. జీవితంలో 108 సార్లు చేయడం అనేది ఒక అద్భుతం. అమావాస్య చాలామందికి తెలుసు. పీడలు తొలగడానికి, పీడ పట్టడానికి కూడా అమావాస్య చెప్తూ ఉంటారు. ఎలాంటి పీడలనైనా తొలగించే శక్తివంతమైనది సుందరకాండ పారాయణ. అందులో కథానాయకుడు మన హనుమంతుడు. హనుమంతుని పేరు చెప్తేనే భూత ప్రేత పిశాచాలు పారిపోతాయి. మనిషిలో ఎక్కడో దాగి ఉన్న ధైర్యం పైకి లేస్తుంది. అటువంటి మంచి పారాయణ కార్యక్రమాన్ని అందరం కలిసి చేసుకుందాం. మీ అందరికి కూడా దివ్య సాగేతం స్వాగతం పలుకుతోంది.
జూలై 24వ తారీఖు ఉదయం 6 గంటల నుంచి యజమానులుగా ఉన్నవారి గోత్రనామాలన్నీ పారాయణం చేస్తారు, దేవుడి దగ్గర వినిపిస్తారు. 7:30 నుంచి పారాయణ కార్యక్రమం మధ్యాహ్నం దాకా సాగుతుంది. సాకేత మండపంలో ఈసారి పారాయణ. తప్పకుండా అందరూ భాగస్వాములు అవుతారని ఆశిస్తూ జై శ్రీమన్నారాయణ.